మాట్లాడు.
నేను రెంటచింతల మండల వైస్ ఎంపీపీని శివరెడ్డిని. సిద్ధం సభకి సిద్ధమైన మేము సిద్ధం. రెంటచింతల నుంచి టౌన్ నుంచే 15 బస్సులు పోతున్నాయి, 30 కార్లు బయలుదేరినాయి. మమ్మల్ని ఇక్కడ ఊరు డబ్బులు ఇచ్చి కానీ ఏం చేసి లేదు. స్వచ్ఛందంగా మా కార్యకర్తలు, నాయకులు స్వచ్ఛందంగా బయలుదేరుతున్నారు. ఆడోళ్ళు కూడా బయలుదేరుతున్నారు బస్సులలో. సంక్షేమ పథకాలు మా ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారు కాబట్టి నేను చేసినానంటేనే నాకు ఓటేయండి. అట్టన్న నాయకుడు ఎవడు లేడు. వీళ్ళు ఎన్ని రాజశేఖర రెడ్డి టైంలో మహాకూటమిని పెట్టారు. మహాకూటమి పెట్టినారు, కొట్టుకొని పోయింది. అంటే గల్లంత ఆయన చేసి ఆరోగ్యశ్రీ ఫీజులు మరి పెట్టి ఆ టైంలో పెట్టినా కొట్టుకొని పోయారు. కానీ ఇన్నే స్థితిలో లేరు. మేము కూడా జగన్మోహన్ రెడ్డి సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారిని చూడాలా, సిద్ధం సభ చూడాలా, సిద్ధం. మేము కూడా సిద్ధం అంటారు వాళ్ళు. మేము వాళ్ళు ఆపలేకపోతున్నాం. మేము చూడాలి, జగన్మోహన్ రెడ్డి మీటింగ్ చూడాలా, సిద్ధం సిద్ధం అంటారు. మేము యుద్ధానికి సై. అపరాధులు చిన్నోడికి పెద్దోడికి ప్రతి ఒక్క కుటుంబానికి ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా, బోనీల ఫంక్షన్ అయినా, లుంగీల ఫంక్షన్ అయినా, దినానికైనా, పెళ్ళిళ్ళకైనా, పుట్టినరోజులకైనా గడప తొక్కని ఏదో టైంలో 24 గంటల్లో ఆ ఇంటికి గడప దిక్కిపోతాడు. పిలిస్తే పలుకుతున్న మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్క ఆపదలు ఆదుకుంటే ఏ నిమిషంలో ఫోన్ పెట్టినా ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క నాయకుడిని కనుసన్నలో కాపాడుకుంటాను. నేను ఈ స్థాయికి వచ్చినంటే సామాన్య కార్యకర్తని, నేను ఒక ఓటర్ని, నన్ను ఒక ఎంపీపీని, వైస్ ఎంపీపీని చేసి నాలాంటి వాళ్ళు సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు అందరినీ చేసిండు. పార్టీని నమ్ముకున్నోడిని. ఆయన అడుగుజాడల్లో మా ఎమ్మెల్యే ఎక్కడ తొసగల. ఆ రోజు కూడా ఇన్ని కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో ఆయనకి ఎన్నో పెట్టి ఆశలు చూపించారు. అయినా కానీ వైఎస్ కుటుంబం నిలబడి ఇప్పటికప్పుడు ఎప్పుడు ఎన్నో చంద్రబాబు 26 మంది ఎమ్మెల్యేలకు ఉన్నారు. మా ఎమ్మెల్యేగా తల దించాల, తల ఎత్తుకొని మొగోడ్లాగా నిలబడ్డాడు. అభివృద్ధి అంటే చేసి చూపించాడు. ఇప్పటికే చేసి చూపించాడు మా ఎమ్మెల్యే గారు. 2 సంవత్సరాలు కరోనా ఉంది, 2 సంవత్సరాలు అయిపోయింది. అవి మళ్ళీ మధ్యలో 3 సంవత్సరాలు ఉంది. 3 సంవత్సరాలు వాళ్ళు ఏమో అంతకుముందు వాళ్ళ గవర్నమెంట్ ఆడొక రోడ్డు ఏడొక రోడ్డు ఎక్కితే ఒక్క రెంటచింతలోనే 40 కోట్లకు రోడ్లు వేసిండు. 3 సచివాలయాలు ఉన్నాయి, 3 రైతు భరోసాలు ఉన్నాయి, 3 పాల కేంద్రాలు ఉన్నాయి. అభివృద్ధిని చేసి చూపించను. మరి వైఎస్ఆర్ క్లినిక్లు పెట్టిండు. కనీసం ఒక ఈ రెంటచింతలకే కనీసం ఒక 30 కోట్లు చిల్లర పెట్టిండు. వాళ్ళ టైంలో 5 ఏళ్ళకు కూడా 10 కోట్లు పనిచేయాల చేసిండు. ఇప్పుడు 5 లక్షల నుంచి 25 లక్షలు చేసిండు. పెద్ద కుటుంబానికి ఏ చిన్న సమస్య చేసినా పెద్ద జబ్బులు వస్తున్నాయి, అది తట్టుకోలేకపోతున్నారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళని చేర్చుకుని చిన్నోళ్ళు పోలేరు ఆ కార్పొరేట్ హాస్పిటల్. కానీ 10 లక్షలు చేసిండు. ఇలా ఇబ్బంది ఆ కార్డు తీసుకుని పోతే ఏ రికమెండేషన్, ఏ నాయకుడితో పని లేకుండా డైరెక్ట్గా పోతారు, చేయించుకుంటారు. ఒక దేవుడిగా చూసుకుంటారు జగన్మోహన్ రెడ్డిని. అందుకే మా సీఎం అనేది నేను నాకు చేస్తే, నేను చేసినంటేనే నాకు ఓటేయండి.